క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున. క్రీస్తును గూర్చిన సాక్ష్యం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు నా కోసం పుట్టాడు, యేసుక్రీస్తు ప్రభు నా పాపాల కోసం చచ్చిపోయాడు, యేసుక్రీస్తు ప్రభు నా కోసం సమాధిలో పెట్టబడ్డాడు, యేసుక్రీస్తు ప్రభు నాకు జీవితాన్ని ఇవ్వడానికి మళ్ళీ తిరిగి లేచాడు, యేసుక్రీస్తు ప్రభు మరలా నన్ను తండ్రి దగ్గరికి చేర్చడానికి మరలా తిరిగి రాబోతున్నాడు అన్న క్రీస్తును గూర్చిన సాక్ష్యంలో వీళ్ళు ఏమయ్యారంటే వీళ్ళందరూనే స్థిరపరచబడ్డారు. ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు ప్రభు మీకోసం పుట్టాడా లేదా? గట్టిగా చెప్పాలి. యేసుక్రీస్తు ప్రభు మీకోసం పుట్టాడా లేదా? పుట్టాడు. యేసుక్రీస్తు ప్రభు మీ పాపాల కోసం చచ్చిపోయాడా లేదా? చనిపోయాడు. యేసుక్రీస్తు ప్రభు ప్రభు మీకోసం సమాధిలో పెట్టబడ్డాడా లేదా? పెట్టబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు నీకు జీవితాన్ని ఇవ్వడానికి మళ్ళా తిరిగి లేచాడా లేదా? లేచాడు. ఆయన వాగ్దానం చేసాడండి, మరలా నేను వచ్చి మిమ్మల్ని నా తండ్రి దగ్గరికి తీసుకుని వెళ్తాను. అయితే ఈ రెండో సాక్ష్యం ఏమిటి అంటే, ఇక్కడ చూస్తున్నాం, క్రీస్తును గూర్చిన సాక్ష్యంలో వీరు స్థిరపరచబడ్డారు.